ప్రాంతాలు తునిలో మా ఇంటి పరిసర ప్రాంతాల్లో ఎక్కువ బుషెస్ ఉండడం వల్ల, పొదలు, ఆ పొదలు ఉండడం వల్ల ఆ పొదల్లో వెళ్ళి హ్యాపీగా ఆడుకుంటాయి. అదే కాకుండా మనం చూసినట్లయితే చూడండి ఎలా వస్తున్నాయో అలా వస్తుంటాయి. ఇందులో మనకి రెండు రకాల పిచ్చుకలు ఉంటాయన్నమాట. అవి పొలాల్లో ఉండే పిచ్చుకలు, ఈడిగాడు అంటారు వాటిని. ఇవి ఊర పిచ్చుకలు. యాక్చువల్గా చెప్పాలంటే ఇవి అంతరించిపోయి అనుకున్నాం, కానీ ఈ మధ్యకాలంలో మా వీధిలో ఎక్కడ చూసినా ఈ పిచ్చుకల సంఖ్య గణనీయంగా పెరిగింది. అంటే గత మనం 12 సంవత్సరాలు బట్టి చేస్తున్నాం వస్తుంది చెప్పాలంటే. గట్టిగా అప్పుడప్పుడు చేసేవాళ్ళం. దీన్ని ఒక యజ్ఞంగా 2019లో ఒక యజ్ఞంగా మొదలుపెట్టిన తర్వాత మా పిచ్చుకలు మాత్రం గణనీయంగా పెరిగింది సంఖ్య. చాలా ఆనందంగా ఉంది నాకైతే మాత్రం, యాజ్ ఏ టీచర్గా, ఒక పర్యావరణవేత్తగా. అలాగే మనం చూసినట్లయితే మా ఇంటి పరిసర ప్రాంతాల్లో, మా ఇంటి దగ్గర కూడా ఎన్నో మొక్కలు పెంచాం. ఇక్కడ చూడండి, ఇక్కడ మందార మొక్క, అక్కడ మందార మొక్క ఉంది, ఇక్కడ సంపెంగ. ఇలా ఇది కూడా ఈ మొక్కలు పెరగడానికి, మనకి ఈ పిచ్చుకలు పెరగడానికి ఈ మొక్కలు కూడా ఒక ప్రధాన కారణం మనకి. చూడండి, అది ఒక పక్షి చూడండి, ఇవన్నీ వస్తుంటాయి అన్నమాట. ఇలా చూస్తే ఇక్కడ ఎదురున్న చూసారా, అక్కడ ఎన్నో పక్షులు వాటి మీద పూల చెట్ల మీద ఉంటాయి. ఇవి కూడా ఈ మొక్క నేనేసినవి, ఇవి కూడా మా ఇంటి దగ్గర మొక్కలు. ఇవి ఈ మొక్కల్లో మనకి చాలా చక్కగా ఆడుకుంటుంటాయి. అక్కడ చూడండి, అక్కడ బుషెస్ ఉన్నాయి చూడండి. ఆ పక్షి ఎలా ఆ గూడు కోసం చూడండి, ఆ గడ్డి ఎలా పట్టుకు తీసుకొస్తుందో, ఆ గడ్డిని నోటితో పట్టుకుని తీసుకొస్తుంది. అక్కడ గూడు పెట్టుకుంటుంది అనమాట. చూడండి మనకి ఇలాంటి ఎన్నో చూడండి, ఆ ఎలక్ట్రికల్ పోల్స్ మీద మనకి ఉంటాయి. ఆ చెట్టు కింద చూడండి, చూడండి అక్కడ బుషెస్ ఉన్నాయి, పొదలు, ఆ పక్కన హైవే పక్కన ఈ కొండ, ఇవన్నీ కూడా పిచ్చుకలు పెరగడానికి ప్రధాన కారణం. మీరు చూస్తే ఈ మా వీధి వీధి అంతా ఒకప్పుడు ఏముండే కాదు పిచ్చుకలు. ఈ వీధి వీధి మొత్తం చూడండి, మనకి చూసినట్లయితే ఈ వీధి వీధి మొత్తం కూడా, ఈ వీధి మొత్తం గొట్టుముక్కల వారి వీధి అంటారు. ఈ వీధి మొత్తంలో కూడా మనకి పిచ్చుకల సంఖ్య గణనీయంగా పెరిగింది. నేను దానికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను.